Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి మనకు దాదాపు పదివేల రూపాయలు లేదా తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు జమ చేసే అవకాశం ఉందని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏ రైతులకి డబ్బులు ఇస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు. అలాగే వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వానాకాలం రైతు బంధు, అంటే గతంలో రైతు బంధు అనమాట, ఇప్పుడు రైతు భరోసా. ఈ రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఎకరానికి దాదాపు గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు, ఇప్పుడు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ డబ్బులను విడుదల చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక ఈ డబ్బుల విడుదలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత రెండు వేల రూపాయలను కూడా విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల ఐదు వందలు లేదా పదివేల రూపాయలను నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే విడుదలైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే పడతాయని కూడా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని కూడా సూచిస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడతాయి. బ్యాంకుకి వెళ్ళి డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.